చూడండి, కొత్త లొకేషన్కి వచ్చాను. కొండ ఫ్రెండ్స్, ఇదంతా తవ్వేస్తున్నారు. ఇక్కడ మంచి రాళ్ళు దొరుకుతున్నాయని చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదే మీకు చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూడు చూడండి, మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అది ఇది సోమశిల నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ పీకేపాడని ఉంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది కొండ చేనులు ఏం చేస్తున్నారు, తవ్వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, మంచి మంచి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అద్దాలాగా మెరుస్తూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ రాళ్ళు. ఇది చూడండి, చూడండి, మీరే చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్ళన్నీ ఇలాగే ఉన్నాయి. ఇది చూడండి ఎంత మెరుపుతుంది. ఇది కొండను పగలగొట్టేస్తున్నారు, చేనులు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. అన్నీ చేలే, కొండలన్నీ పగిలిపోయి చేలు అయిపోతున్నాయి ఇప్పుడు. చూడండి, ఇంత ఇంత ఫ్రెండ్స్, పొలుకులు పొలుకులు లాగుంది ఫ్రెండ్స్. ఇంత చూడండి, ఇంత ఇంత ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఎంత బాగుంది ఇది. అన్నీ తవ్వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా కొండలు గిండలు ఏమి ఉండవు, చేలే అన్నీ. చూడండి, ఇంకా మంచి రాళ్ళు దొరికితే ఇదే తీస్తాను friends. Like, share, subscribe friends. అంతే చూడండి, కొత్త లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడే వచ్చాను నేను కూడా చూద్దామని. చూడండి రాళ్ళన్నీ ఇవి రాళ్ళు. అంత చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, Like, share, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, బాగా గమనించండి. ఇదే చూడండి ఫ్రెండ్స్, పొలుకుల్లాగా ఈ కొండ కొట్టేసి ఉన్నారు ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ పొలుకుల్లాగా కనపడుతున్నాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఎంత బాగుందో. అంతే
రోజులే తీస్తే హెలగలగే.
అంతే లేచి ఉంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ఇద్దు ఇలాంటి పొలుకులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పొలుకులు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ కొండ పగలగొట్టడం వల్ల ఇలాంటి పొలుకులన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి. Like, share, subscribe friends.